నిర్మల్లోని ఎన్టీఆర్ మినీ స్టేడియంలో నిర్మల్ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. మూడు రోజులు జరిగే ఈ ఉత్సవాల్లో భాగంగా స్టేడియంలో ఏర్పాటు చేసిన వివిధ స్టాళ్లను కలెక్టర్ అభిలాష అభినవ్ పరిశీలించారు. నిర్మల్కు ఎంతో ప్రాచీన చరిత్ర ఉందని కలెక్టర్ తెలిపారు. నిర్మల్ చరిత్రను ప్రతి ఒక్కరికి వివరించేందుకే నిర్మల్ ఉత్సవాలు కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు చెప్పారు. భవిష్యత్ తరాలకు నిర్మల్ చరిత్ర చెప్పేందుకు ఉదయం, సాయంత్రం వేళల్లో ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ నిర్మల్ ఉత్సవాల్లో పాల్గొని విజయవంతం చేయాలని కలెక్టర్ అభిలాష అభినవ్ పిలుపునిచ్చారు.
నిర్మల్ జిల్లాలో ప్రారంభం చేయడం జరిగింది. దీనికి మెయిన్ ఉద్దేశం ఏమంటే, నిర్మల్ ఒక హిస్టారికల్ టౌన్, దీనికి ఒక యూనిక్ హిస్టరీ ఉంది, దీనికి ఒక యూనిక్ కల్చర్ ఉంది. కాబట్టి స్టాల్ కమ్ ఎగ్జిబిషన్తో పాటు నిర్మల్ డిస్ట్రిక్ట్కి హిస్టరీ గురించి స్పెషల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు దీనికి కల్చర్, ఈ టౌన్కి వచ్చిన కల్చర్ అవన్నీ కూడా ఈ నెక్స్ట్ త్రీ డేస్లో హైలైట్ చేయడం జరుగుతుంది. మెయిన్ ఐడియా ఏమంటే, నెక్స్ట్ జనరేషన్ ఇది కల్చర్ కాపాడాలి, వాళ్ళకి ఇది ఐడియా ఉండాలి దట్ ఈ టౌన్లో ఇది ఇది హిస్టరీ ఉంది. అందువలన ఇది ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఫస్ట్ ఎడిషన్ నిర్మల్ ఉత్సవాలకి ఫస్ట్ టైం అనేది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి అందరూ సహకారంతో స్టార్ట్ చేస్తున్నాను. అండ్ చాలామందికి రెస్పాన్స్ చాలా పాజిటివ్ ఉంది, మంచిగా మనకి ఫీడ్బ్యాక్ కూడా ఉన్నాయి. మీ అందరూ కూడా డెఫినెట్గా ఇక్కడ వచ్చి ఇది అవన్నీ చూడాలి. దీంట్లో entertainment, exhibitions plus cultural activities అన్నీ ఉన్నాయి. ఉత్సవాలు మన నిర్మల్ జిల్లాలో ప్రారంభం చేయడం జరిగింది. దీనికి ఉద్దేశం ఏమంటే